AP PCC chief YS Sharmila Reddy తన సోదరుడైన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అన్న మానసిక పరిస్థితిపై ఆందోళనగా ఉందన్నారు. అన్నకు బహుమతిగా అద్దం పంపించారు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి. సీఎం జగన్ మానసిక పరిస్థితిపై వైఎస్ షర్మిల ఆందోళన వ్యక్తం చేశారు. పదే పదే చంద్రబాబు పేరును జగన్ జపించడంపై ఆమె సెటైర్లు వేశారు. ఏం జరిగినా చంద్రబాబునే కారణమని జగన్ చెబుతున్నారని షర్మిల వ్యాఖ్యానించారు. అద్దంలో చూసుకుంటే జగన్కు చంద్రబాబు ముఖమే కనిపిస్తుందా అని ప్రశ్నించారు. జగన్కు చంద్రబాబు పిచ్చి పట్టుకుందని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జగన్కు ఓ అద్దం పంపుతున్నానని అందులో చూసుకోవాలని సూచించారు. అద్దంలో తనే కనిపిస్తున్నారా లేదా చంద్రబాబు కనిపిస్తున్నారా లేదా చంద్రబాబు పవన్ కలిపి కనిపిస్తున్నారా అనేది స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు AP PCC chief YS Sharmila Reddy. తండ్రిని పోగొట్టుకున్న వైఎస్ సునీత కూడా చంద్రబాబుతో చేతులు కలిపారని జగన్ చెబుతున్నారని షర్మిల గుర్తు చేశారు. తండ్రి హత్యకు గురైతే ఆ తండ్రికి ఉన్నటువంటి వారసులు తండ్రి హత్యపై ఆరా తీయడం కోసం చేసే ప్రయత్నం శత్రువులతో చేతులు కలపడం అవుతుందా? అయితే వైఎస్ సునీత శత్రువులతో చేతులు కలిపినట్టే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సైతం చంద్రబాబు మాట వింటారని చెబుతున్నారని, మోదీతో పొత్తు కూడా చంద్రబాబు పనేనని జగన్ చెబుతున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు ఎంత పవర్ఫుల్ అని జగన్ చెబుతున్నారో ఆలోచించాలన్నారు. సీఎం జగన్ మానసిక పరిస్థితిపై తనకు భయం వేస్తుందని వైఎస్ షర్మిలారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.